అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ కేబినెట్ అయితే కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇక ఎలక్షన్స్ కంటే ముందే మన ఏపీలో ఈ పథకాలు అయితే అమలు కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలని కూడా ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు కంటెంట్ అనేది చాలా బాగుంటుంది, అంటే మంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. ఇక మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే అండి రిక్వెస్ట్ చేసేది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా లైక్ అని ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున మన ఏపీ కేబినెట్ అనేది సమావేశమయ్యి కీలక నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. ఇక ఏపీలో మన రెండు నెలల్లో అయితే ఎన్నికలు అయితే రాబోతున్నాయని, ఈ ఎన్నికల కంటే ముందే కొన్ని అమలు చేయాల్సినటువంటి ముఖ్యమైన పథకాలకు సంబంధించి కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇక ఈ నెల ఐదో తారీఖు నుంచి కూడా మనకు అసెంబ్లీ సమావేశాలన్నీ జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఏవైతే ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి పథకాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అమలు చేయడానికి బడ్జెట్లో డబ్బులు అయితే ఇవ్వబోతోంది. ఇక ఏ పథకాలు అమలు అవుతున్నాయి, ఎలక్షన్స్ కంటే ముందు ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది ఏంటి అనే వివరాలని కూడా తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మనకు మొట్టమొదటిది మనకు రైతులకు సంబంధించి అనమాట. ఇక రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసే విధంగా కూడా కసరత్తులు అయితే చేస్తుంది. అంటే రుణమాఫీ అనేది లక్ష రూపాయలు చేయాలా, రెండు లక్షలు చేయాలనేది మనకు వివరాలు అనేటివి మనకు సేకరిస్తూ ఉంది. ఇక దీనికి సంబంధించి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక రుణమాఫీ అంశాన్ని వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో పెడతారా, లేకపోతే స్వయంగా మనకు ఈ మేనిఫెస్టోలో అంటే ఈ సంవ ఈ ఎన్నికలు అయితే రాబోతున్నాయి కాబట్టి రెండు నెలల్లో, ఈ నెలలోనే మనకు ఈ rythu runamafi కింద లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే అవకాశం ఉందా అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా మనకు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు తెలంగాణలో ఏ విధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించారో అదే తరహాలో ఏపీలో కూడా మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించే అవకాశం కూడా ఉందన్నమాట. ఇది రైతులకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ కేబినెట్ తెలిపినటువంటి మనకు అంశం అనమాట. ఇది మొట్టమొదటి పథకం అని చెప్పుకోవచ్చు. ఇక రెండోది అన్నిటికంటే ముఖ్యమైనటువంటి పథకం, మహిళలకు ఆర్థిక అభివృద్ధి కోసం ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం మనకు ysr cheyutha అనమాట. ఈ ysr cheyutha పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ysr cheyutha అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందండి. ఇక ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికీ నేను గత వీడియోలో కూడా మీకు అందరికీ కూడా చెప్పానండి. ఇక మనకు కేవలం మనకు వారం రోజుల్లో అంటే ఈ నెల పదహారవ తారీఖు నుంచి కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారికి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలు ఉన్నారో ఖచ్చితంగా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఖచ్చితంగా ఉంటాయండి. ఈ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఈ విషయాన్ని అయితే మీరు గమనించాల్సి ఉండ గమనించాలన్నమాట. తప్పకుండా ఈకేవైసీ అనేది అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే తప్పకుండా మీరు వాలంటీర్ దగ్గర ఈకేవైసీలో అంటే ఈకేవైసీ నమోదు చేసుకుని ఉండాలి. ఈ వాలంటీర్లకైతే మనకు పేర్లు అయితే రావడం జరిగింది వాళ్ళ యొక్క మొబైల్లో, అంటే యాప్ అనేది ఇచ్చారు, ఆ యాప్లో రావడం జరిగింది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కానీ అలాగే పాత వారి పేర్లు కానీ రావడం జరిగింది. కొంతమందికి ఏంటంటే మనకు వైఎస్ఆర్ పెన్షన్ వస్తున్న వారికి కూడా గతంలో మనకు ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చాయి. ఇక ఈసారి ఆ పేర్లన్నీ కూడా తొలగించేయడం జరిగింది. ఇక వారికి అవకాశం కూడా లేదనమాట. కాబట్టి వారికి డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. ఈ విషయాన్ని కూడా మహిళలు గమనించాలి. ఇక ఎట్టకేలకు ఈ నెల పదహారు నుంచి ఈ డబ్బులు పడుతున్నాయి కాబట్టి మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండి ఇంకా ఏదైనా మీ యొక్క బ్యాంక్ ఖాతా తప్పులున్నా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు లేకపోయినా, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోయినా కూడా మీరు వెంటనే ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసినట్లయితే మీకు ఈ వైఎస్ఆర్ చేయూత ఈ నెల పదహారో తేదీ నుంచి కూడా ఇరవై ఐదో తేదీ వరకు కూడా మీకు డబ్బులు పడే అవకాశం ఉందన్నమాట. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించి ఇది చేసుకోవాలి. అలాగే మనకు ఇంకా ఎవరైనా సరే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని వార్తలను కూడా తీసుకొచ్చిందనమాట. ఖచ్చితంగా కొన్ని కొత్త రూల్స్ కూడా అమలు కాబోతున్నాయి. ఆ కొత్త రూల్స్ కూడా ఫాలో అవ్వాలి. ఇక పెన్షన్ అనేది ఒక ఆరు రోజుల వరకు కూడా పెన్షన్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి మీకు ఏదైనా పథకాల సమాచారం కావాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఈ గంట పైన కూడా నొక్కితేనే మీరు ఏ వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఈ విధంగా అయితే మనకు ఏపీ కేబినెట్ అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక దీంతో పాటు పరిశ్రమలకు సంబంధించి చాలామంది యువతకు ఉద్యోగాలు ఇచ్చే విషయమే కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చేది. అలాగే మనకు అమ్మఒడికి సంబంధించి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అమ్మఒడికి సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే వేయాల్సి ఉంది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి నాలుగో విడతకు సంబంధించి మనకు డబ్బులు వేస్తారని చాలామంది అడిగినటువంటి ప్రశ్నకు మనం సమాధానం కనుక చూసుకున్నట్లయితే మన ఏపీ కేబినెట్లో మాత్రం ఈ రెండు పథకాలకు సంబంధించి మాత్రమే చర్చలు జరిగాయి. కానీ అమ్మఒడికి సంబంధించి కూడా చర్చలు అయితే జరిగాయి. అంటే ఎలక్షన్స్ మరొక రెండు నెలల్లో రాబోతున్నాయి కాబట్టి అంతకంటే ముందుగానే అమ్మఒడి పథకాన్ని విడుదల చేస్తే కూడా మనకు కొంచెం ప్రభుత్వానికి అయితే మంచి పేరు అనేది ఉండి మళ్ళీ కూడా ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సహాయపడుతుందనే ఉద్దేశంతో అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధులు కూడా మనం వేస్తామని మనం అనుకున్నాం. కానీ అమ్మఒడికి సంబంధించి ఎటువంటి నిధులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వలేదండి. కాబట్టి ఈ డబ్బులు వస్తాయా రాదా అనేది కూడా తెలీదు. పదమూడు వేలు వస్తాయా రావా అనే అవకాశం ఉందో లేదో కూడా తెలియదండి. ఇక అమ్మఒడికి సంబంధించి పక్కన పెడితే మనకు జూన్లో అయితే అమ్మఒడి డబ్బులు అయితే వస్తాయి. ఈ విషయాన్ని అయితే మీరు పక్కన పెట్టేయండి. ఇంకా మీకు ఏదైనా కొత్త పథకాలకు అప్లై చేసుకోవాలని అంటే మనకు rythu bharosa డబ్బులు అయితే పడాల్సిందండి. రెండు వేల రూపాయలు rythu bharosa pm kisan కింద, అలాగే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ కావాల్సి ఉంది. ఇక వచ్చే నెలలో మనకు ఎన్నికల కోడ్ అయితే రాబోతుంది. ఇక ఈ నెల పదహారు వరకు కూడా పథకాలు ఉన్నాయి కాబట్టి మనకు ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం లేదనే తెలుస్తుంది. కాబట్టి ఎన్నికల పదహారు పైనే మనకు ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. అప్పటి వరకు కూడా మనకి ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేయాలని. ఇక రేపటి రోజు అంటే ఐదో తారీఖు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో మనకు ముఖ్యమైనటువంటి పథకాలను విడుదల చేయడానికి నిధులు అయితే కేటాయిస్తారు. డబ్బులు కూడా జమ కావడం జరుగుతుందన్నమాట. వెంట వెంటనే కూడా ఎవరికైనా సరే కారణాల చేత డబ్బులు అనేది రాకపోతే వారికి మళ్ళీ కూడా తిరిగి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా డబ్బులు అయితే వేస్తారు. ఇప్పట్లో అయితే వేసే అవకాశం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఈ విధంగా ఏపీ క్యాబినెట్ సంచలన నిర్ణయాలు తీసుకుని అందరికీ ఉపయోగపడేటువంటి పథకాలను అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మీకు ఏ పథకం డబ్బులు వస్తుందో మీరు కింద కామెంట్లో తెలియజేయండి. ఏ పథకం కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్లో తెలియజేయండి. ఇదేనమాట అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కినట్లయితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుని అందరికంటే ముందుగానే అన్ని పథకాలకు కూడా అప్లై చేసుకోవడం జరుగుతుంది.